ఎవరికైనా రాకపోతే మనం వెంటనే ప్రోగ్రాం తీసుకొని ఆ కం
కార్మికుల ఐక్యత. ఇలాంటి ఆంక్షలు లేకుండా బీడీ కార్మికులకు నాలుగు వేల పదహారు రూపాయలు వెంటనే, నాలుగు వేల పదహారు రూపాయలను వెంటనే. బీడీ కార్మికుల ఐక్యత, బీడీ కార్మికుల పోరాటాలు, బీడీ కార్మికుల పోరాటాలు.
ఆగదు పోరాటం. ఆంక్షలు లేకుండానే బీడీ కార్మికులందరికీ నాలుగు వేల పదహారు రూపాయల జీవన భృతి, నాలుగు వేల పదహారు రూపాయల జీవన భృతి. ఆంక్షలు లేకుండానే బీడీ కార్మికులందరికీ నాలుగు వేల పదహారు రూపాయల జీవన భృతి, నాలుగు వేల పదహారు రూపాయల జీవన భృతి. ప్రతి బీడీ కార్మికురాలకు ఆంక్షలు లేకుండానే నాలుగు వేల పదహారు రూపాయల జీవన భృతి.
చూడు చుక్కలెక్కి ఎక్కిరిస్తున్నవి నేడు. చూడు చూడు, అరే అరే, అరే చూడు చూడు ధరలను జోడు, చుక్కలెక్కి ఎక్కిరిస్తున్నవి నేడు. అరే అరే, అరే రాక రాక చుట్టము వస్తే ఊరి వెట్టుక చచ్చే రోజులు వచ్చే. వచ్చే. అరే చూడు చూడు ధరలను జోడు, చుక్కలెక్కి ఎక్కిరిస్తున్నవి నేడు.
దగ్గరికి వచ్చేసి వాళ్ళకు అమలు చేపించే రకంగా మనం ఉండాలి. ఏదో నాకు అటై తొడిసింది కదా అనే రకంగా మన ఆలోచన ఉండద్దు. అందరం నాటి నుంచి నేటి వరకు ఇవాళ మీకు పింఛన్ లాంటి చిన్న వెయ్యి రూపాయల జీ పింఛన్ వస్తున్నది అని అంటే తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ పంతొమ్మిది వందల డెబ్బై రెండు అంటే యాభై ఒక్క సంవత్సరాల కిందటనే ఉండి ఆనాడు లాయర్గా ఉన్నటువంటి అనంతరెడ్డి కూడా మన ముందట ఏం చేయలేడు. మన దగ్గర పనిచేసిన వాళ్ళంతా వాళ్ళు బీడీ ప్యాకర్లు, మీలాంటి హుషారు ఉన్నటువంటి స్త్రీలు గట్టిగా నిలబడి కొట్లాడితే ఇవాళ అనేక చట్టాలు మనం తీసుకొచ్చుకోవడం జరిగింది. సర్వీస్ చట్టం కానీ, ప్రావిడెంట్ ఫండ్ చట్టం కానీ, ఇవాళ సర్వీస్ చట్టం కానీ, ఇటువంటి అన్నిటినీ తెచ్చుకొని మనం ఎంతో కొంత ఒక మిల్లు అర మిల్లు ఇంత లాభపడుతున్నటువంటి ఈ దశలో మనల్ని పరిపాలిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర మోడీ ఏం చేసిండు? పది సంవత్సరాల కిందట కోట్పా చట్టం తీసుకొచ్చిండు. బీడీల గురించి ఎటువంటి ప్రచారం చేయొద్దు, బీడీల గురించి నలుగురు ఉన్న దగ్గర పడితే అలా జుర్మాన్ లేసుడు, జైలు శిక్షలు చేసుడు, ఇటువంటి నిర్బంధాలన్నీ ఈ ప్రభుత్వాలు తీసుకురావడం వల్ల ఇవాళ బీడీ పరిశ్రమలు ఒక తొంభై శాతం నాశనం అయిపోయినాయి. దీనికి కారణం ఎవరు? మనం ఓట్లేసి గెలిపించినటువంటి నాయకులే మన గురించి ఆలోచించడం లేదు. కాబట్టి ఇవాళ మనం ఏంటంటే ఈ విషయాలను ఒక దృష్టిలో ఉంచుకొని ఈ మన ఒక్క మాట ఉండుట్లనే ఇవాళ అనేక చట్టాలను తెచ్చుకున్నాం, ఎంతో కొంత లాభపడుతున్నాం. అటువంటి వాటిని మనం దృష్టిలో పెట్టుకొని
చేస్తే వస్తుంది మరి, వట్టిగా రాదు. కలెక్టర్ సార్ దగ్గరికి పోయేది, సీఎం దగ్గరికి పోతాం అమలు కాకపోతే.
ఈరోజు వేల్పూర్ మండల కేంద్రంలో బీడీ కార్మికులతోని ఒక ధర్నా కార్యక్రమం పెట్టుకున్నాము. ఎందుకంటే మహిళలకు కుటుంబంలో ఏమేమి వస్తువులు కావాలో ఎక్కువ శాతము మహిళలకే వర్తిస్తుంది కాబట్టి వాళ్ళు ఎంత ఎదుర్కొంటున్నారు ఇబ్బందులు అని అంటే ఈరోజు అధిక ధరలు ఆకాశానికి అంటుకుంటున్న పది సంవత్సరాలు గడిచిపోతున్న బీడీ కార్మికులు పిఎఫ్ నంబర్ ఉన్నప్పటికీ కూడా వాళ్లకు జీవన వృత్తి రాక రాలేకపోతుంది. ఎందుకంటే ఆకు అనే పరిస్థితి, బీడీలు చేద్దామంటే కూడా ఆకు దొరకలేదు, పని దినాలు తగ్గిపోయినాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వము ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ హామీ మేరకు ప్రతి బీడీ కార్మికురాలకు పిఎఫ్ ఉందా లేదా అనేది గమనించి ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా రెండు నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ అమలు చేయాలని చెప్పేసి కోరుతున్నాము. ఎందుకంటే రానున్న రోజులలో సర్పంచ్ ఎలక్షన్ దగ్గరికి రాబోతున్నాయి, మీరు అందులో ఎదుర్కొంటారు, మీ కార్మికులందరినీ ఒకటి చేస్తాము, ఆ రోజు మీరు కింది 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 స్థాయిలోకి వస్తారని చెప్పేసి ఒకవేళ ఇది అమలు చేస్తేనే మీరు ప్రతి గ్రామాలలో ఎం ఎం సర్పంచ్గా పోటీ చేయడానికి అవకాశం ఉంటుంది, లేకపోతే దాన్ని రద్దు చేస్తామని చెప్పేసి మేము మనవి చేస్తాం.
నమస్కారం. ఈరోజు బీడీ కార్మికులకు నాలుగు వేల పదహారు రూపాయల జీవనభృతి ఇస్తామని చెప్పేసి ఎన్నికలలో చెప్పిండ్రు. అంతకుముందు పరిపాలించినటువంటి కేసీఆర్ ప్రభుత్వం చెప్పి ఇరవై ఐదు శాతం మందికి కోట్పా ఇరవై ఐదు శాతం మందికి ఇవ్వలేదు. వాటి గురించి అనేక సార్లు చెప్పినప్పటికీ చోటివాని ముందు శంఖమూదినట్లుగా వాళ్ళ వ్యవహారం కొనసాగింది. ఇప్పుడు మనల్ని పరిపాలిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఎన్నికలలో ఈ వాగ్దానాలన్నీ చేసింది. కాబట్టి నాలుగు వేల పదహారు రూపాయల జీవన భృతిని ఇవ్వాలని, బీడీ కార్మికులకు నాటి మాదిరి నేటి పని లేదు, ఇవాళ నెలకు నాలుగు ఐదు రోజుల కంటే ఎక్కువ పని లేదు కాబట్టి వీళ్ళ జీవనం కొనసాగించడం చాలా ఇబ్బందికరం. కాబట్టి బీడీ కార్మికుల మీద దయా దాక్షిణ్యాలన్నీ ఉంచి వాళ్ళకు నాలుగు వేల పదహారు రూపాయల జీవన భృతిని ఇవ్వాలి. ఇవాళటికి ఆరు నెలలు గడిచిపోయినప్పటికీ ఈ ప్రభుత్వం ఇంకా ప్రకటించకపోవడం వల్ల తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో బీడీ కార్మికులతోని వినతి పత్రాలన్నిటి మండల ప్రజా పరిషత్ ఆఫీస్ కాడ కానీ తహసీల్దార్ కానీ ఇవ్వడం అనేది జరుగుతూ ఉన్నది.